Welcome to our channel. జ్యోతిష శాస్త్రం చాలా ప్రత్యేకమైనది. జ్యోతిష శాస్త్రంలో గ్రహాలు ఒక రాశి నుంచి మరొక రాశిలోనికి కాలానికి అనుగుణంగా మారుతూ ఉంటాయి. ఇలా గ్రహాలు రాశి మారినప్పుడల్లా ప్రత్యేక యోగాలు ఏర్పడతాయి. 25 సెప్టెంబర్ మాసంలో బుధుడు కన్యారాశిలో ప్రవేశిస్తూ ఉన్నాడు. బుధుడు కన్యారాశిలో ప్రవేశించడం వల్ల భద్ర మహాపురుష రాజయోగం ఏర్పడుతుంది. ఈ యొక్క రాజయోగం కొన్ని రాశుల వారికి విశేషమైన ఫలితాలను ఇస్తుంది. భద్ర మహాపురుష రాజయోగము జ్యోతిష శాస్త్రంలో బుధుడు తెలివితేటలకు, కమ్యూనికేషన్కు, వ్యాపారానికి ప్రతినిధిగా చెప్తారు. అటువంటి బుధుడు తన సొంత రాశి అయిన కన్యరాశిలో ప్రవేశించడం కారణంగా భద్ర మహాపురుష రాజయోగం ఏర్పడుతుంది. ఈ యొక్క రాజయోగం కారణంగా మిథున రాశి, సింహరాశి, ధనుసు రాశి జాతకులకు విశేషమైన ఫలితాలు వస్తాయి. అవి ఏమిటో తెలుసుకుందాం. మిథున రాశి వారు భద్ర మహాపురుష రాజయోగం కారణంగా మిథున రాశి జాతకులకు అదృష్టం కలిసి వస్తుంది. ఈ రాశి వారి యొక్క సమయంలో అనేక శుభయోగాలు ఏర్పడతాయి. నూతన వాహనాలు కొనుగోలు చేసే అవకాశం ఉంది. వైవాహిక జీవితం ఎంతో అద్భుతంగా ఉంటుంది. ఆస్తులు సంపాదించుకుంటారు. నూతన వాహనాలు కొనుగోలు చేసే అవకాశం ఉంది. వైవాహిక జీవితం సంతోషంగా ఉంటుంది. పూర్వీకుల ఆస్తులకు సంబంధించిన సమస్యలు పరిష్కారం అవుతాయి. ఆస్తిపరంగా కూడా లాభాలు వస్తాయి. ఇది మిథున రాశి వారికి అదృష్టకాలము. సింహరాశి వారు భద్ర మహాపురుష రాజయోగం కారణంగా సింహరాశి జాతకులకు సానుకూల ఫలితాలు వస్తాయి. సింహరాశి వారికి అన్ని విధాలుగా కలిసి వస్తుంది. రాశి జాతకుల యొక్క సమయంలో కష్టాల నుంచి బయటపడతారు. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. కుటుంబ సభ్యుల నుంచి గౌరవ మర్యాదలు లభిస్తాయి. బ్యాంకింగ్, మార్కెటింగ్, మీడియా, సేల్స్ రంగాల వారికి ఇది చాలా మంచి పురోగతిని కలిగిస్తుంది. ధనుసు రాశి వారు ఈ రాశి వారికి భద్ర మహాపురుష రాజయోగం కారణంగా శుభ ఫలితాలు రాబోతున్నాయి. బుధుని రాశి మార్పు వల్ల ధనుసు రాశి వారికి కెరీర్లో విజయం సాధిస్తారు. వర్తక వ్యాపారాలు చేసే వారికి లాభాలు వస్తాయి. ఉద్యోగంలో కూడా ప్రమోషన్స్ వచ్చే అవకాశం ఉన్నాయి. తోటి ఉద్యోగుల సహకారం లభిస్తుంది. ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. ఇది ధనుసు రాశి వారికి అన్ని విధాలా కలిసి వస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.